దశరథ మహారాజుకి నలుగురు పుత్రులు అవతరించారు. రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు నలుగురు కూడా పుట్టారు. పుట్టిన తర్వాత వారందరినీ కూడా చక్కగా ఉయ్యాలలో వేశారు. ఉయ్యాలలో వేశారు దశరథుడు. ఎలా అయితే పుట్టారో అదే క్రమంలో వేశాడు. రాముణ్ణి ఒక ఉయ్యాల్లో, భరతుణ్ణి ఒక ఉయ్యాల్లో, లక్ష్మణ శత్రుఘ్నులు ఇద్దరూ కూడా కవల పిల్లలు కాబట్టి వారిద్దరిని ఒక ఉయ్యాలలో వేశారు. వెంటనే లక్ష్మణస్వామి ఏడుపు మొదలుపెట్టాడు. ఎంతసేపు ఏడుస్తూ ఏడుస్తూ ఏడుస్తూ, చిన్నపిల్లలు అంటేనే మామూలుగా ఏడుస్తూ ఉంటారు. మిగిలిన ముగ్గురు పిల్లలు కూడా ఆనందంగా ఉంటే, ఈ ముగ్గురు ఏడవకుండా మామూలుగా ఉంటే లక్ష్మణస్వామి మాత్రం ఏడుపు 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 ఏడుపు. అప్పుడు వెంటనే పాపం కంగారు పడిపోయినటువంటి దశరథుడు అందరినీ వైద్యుల్ని పిలిచి ఒంట్లో ఏమన్నా బాగాలేదా ఏమో అని చూపించడానికి వైద్యుల్ని పిలిచారు. వైద్యులు వచ్చి లక్ష్మణుని అంతా కూడా పరిశీలించారు. ఏమీ తేడాగా లేదండి, అంతా బాగానే ఉంది అని చెప్పి వెళ్ళిపోయారు వైద్యులు. ఆ తర్వాత పడుకున్నటువంటి ఆ పక్క హంసతూళికా పాన్పు బావలేదేమో అని దాన్ని కూడా మార్పించారు. అయినా కూడా లక్ష్మణస్వామి ఏడుపు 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 మానడమే లేదు. ఇంకా చేసే గతి ఏమీ లేక దశరథుడు తన ఆచార్యుడైనటువంటి వశిష్ఠుడిని పిలిపించాడు. వశిష్ఠుడు వచ్చిన తర్వాత ఆ నలుగురు పిల్లలని కూడా చూసిన తర్వాత ఆయనకు అర్థమైంది అప్పుడు ఎందుకు లక్ష్మణస్వామి ఏడుస్తున్నాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వారికి ఒక సలహా ఇస్తాడు. లక్ష్మణుడిని అక్కడి నుంచి తీసి రామచంద్రుడు పక్కన పడుకోబెట్టండి అంటే, శత్రుఘ్నుడితో అప్పటి వరకు శత్రుఘ్నుడి పక్కన పడుకున్నటువంటి లక్ష్మణస్వామిని తీసి రామచంద్రుడి పక్కన పడుకోబెట్టారు. ఎప్పుడైతే లక్ష్మణస్వామి రామచంద్రుడు పక్కన పడుకొని రామచంద్రుడి యొక్క స్పర్శ లక్ష్మణస్వామికి కలిగిందో వెంటనే ఏడుపు ఆపేశాడట లక్ష్మణస్వామి. భక్త జనైక జీవితం, భక్తులకి పరమాత్మతోటి సంశ్లేషించి ఉండడమే జీవితం. పరమ భాగవతోత్తముడైనటువంటి అనంతాళ్వానికి పరమాత్మను విడిచి ఒక్క క్షణం కూడా ఉండనటువంటి వాడు అనంతాళ్వాన్ ఆదిశేషుడు. ఆ పరమపదంలో ఎప్పుడూ ఆ పరమపదనాథుడిని అంటిపెట్టుకొని నివాస శయ్యాసన పాదుకాంసుక అని మనం చెప్పుకుని పాదుకాంసుక ఉపధాన వర్షాతప వారణాదిభిః మనం చెప్పుకున్నట్టుగా ఎప్పుడూ పరమాత్మను అంటిపెట్టుకుని ఉండేటటువంటి ఆ లక్ష్మణస్వామికి ఇక్కడ వారిద్దరినీ దూరంగా విడివిడిగా పెట్టేసరికి పాపం భరించలేకపోయాడు లక్ష్మణస్వామి. అందుకే ఏడుపు ఏడుపు ఏడుస్తూ ఉండి ఎప్పుడైతే రామచంద్రుడు పక్కన చేర్చారో లక్ష్మణస్వామిని, వెంటనే లక్ష్మణుడు ఏడుపు ఆపేశాడట, ఆనందంతో కేరింతలు కొట్టాడట.